హాయ్ అండి, హలో, అశ్విని శారీస్కి స్వాగతం. ఈ శారీ చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇదంతా వచ్చేసి శారీ, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు. నచ్చిన వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, లైక్ చేయండి. వీటిని సాఫ్ట్ డోలా అంటారండి ఈ శారీస్ని. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు. సబ్స్క్రైబ్ చేయండి అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఇదంతా శారీ, ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి, ఇలా వచ్చింది ప్లెయిన్. మీరు వీడియో కాల్ చేసి చూపించమన్నా చూపిస్తానండి శారీస్. ఇదంతా శారీ అండి. ఇది పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను మీ ఇంటికి పంపిస్తాను. ఈ శారీ ముచ్చటి మొత్తం రత్నావళి రంగుతో ఉందండి. అంచు వచ్చేసి పూర్తిగా వైలెట్ కలర్తో, వంకాయ కలర్తో ఉంది. దీని పళ్ళు
తీసి ఉంచావు, మడుసు కనబడటం లేదేంది అనుకుంటున్నాను.
పళ్ళు ఇలా ఉందండి.
ఏమ్మా సంగతి?
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఈ చీర వచ్చేటప్పటికే మొత్తం చిలక పచ్చండి, బేబీ పింక్ కలర్ బార్డరు. ఈ కలర్ వచ్చేటప్పటికి పళ్ళు వచ్చింది. బ్లౌజు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చిందండి. అంచు కలరే పళ్ళు, బ్లౌజు. ఈ కలర్ వచ్చేటప్పటికి వాటర్ కలర్ అండి, పావురాయి కలర్ అంటారు కదా, అందులో కొంచెం డార్క్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది గడితోటి, అంచు ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేటప్పుడు కూడా ఇదే కలర్ అండి, ఇలా గోల్డ్ తోటి ఇలా వస్తుందండి. దారం బ్లౌజు ఇలా వచ్చిందండి. చీర ఇలా ఉంటుంది గడి, బ్లౌజు ఈ గీత లేకుండా ఇలా వచ్చింది. పళ్ళు ఇలా వచ్చింది, ఇదిగోండి ఇలా వచ్చింది.
ఈ శారీ వచ్చేటప్పటికి ఫుల్ బ్లూ వచ్చిందండి. దీనికి ఈ కలర్ తోటి బార్డర్ వచ్చింది. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా లైన్స్ వచ్చినాయి. నచ్చిన వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ చీర కూడా చాలా బాగుందండి. అసలు కలర్ అయినా బార్డరు, శారీ మొత్తం ఇలా ఉంది. టూ సైడ్స్ బార్డర్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజు. ఈ శారీ ఏదైనా సరే ఐదు వందల రూపాయలండి. ప్లస్ షిప్పింగ్ ఎనభై రూపాయలు వేయాలండి. ఎనభై రూపాయలు వేస్తే నేను పంపిస్తాను. మూడు రోజుల్లో మీ ఇంటికి వచ్చేటట్టు పంపిస్తానండి. ఈ శారీ వచ్చేటప్పటికి ఇలా ఉందండి. చూడండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చేటప్పటికి పళ్ళు డార్క్ ఆరెంజ్ కలర్తో ఉంది. బ్లౌజు దీనికి బ్లౌజు సరిగా రాలేదండి, వేరే కలర్ వచ్చింది. ఇది వద్దులేండి, నేను ఈ ఆరెంజ్ కలరు ఇస్తాను మీకు. చాలా బాగుందండి కలర్ మట్టుకి. నిన్నటి చీరలన్నీ కూడా ప్యాకింగ్ అయిపోయినాయండి. ఈరోజు రేపు వస్తాయి.